Praise lord. దేవుని వాక్యం మనం చూసుకుందాం ఈరోజు. యోహాను సువార్త 10వ అధ్యాయం 27వ వచనంలో కొన్ని మాటలు దేవుడు మనకు బయలుపరచాలని దేవుడు ఎంతో ఆసక్తి కలిగి ఉన్నాడు. అదే ఆసక్తి కలిగి మనము కూడా దేవుడు బయలుపరుస్తున్న ఈ మాటలు తెలుసుకోవాలి. ఈ మాటలు ఏమై ఉంటాయి, దేవుడు ఎందుకొరకు ఆసక్తి కలిగి మనకి తెలియజేస్తున్నాడు, దేని కొరకు మనం తెలుసుకోవాలి అనే ఒక ఆలోచన చేస్తే ఆయన చిత్తం మనము తెలుసుకోగలుగుతాం. మన జీవితంలో ఆయన చిత్తానుసారంగా జీవించడానికి మనకి మంచిగా ఉపయోగపడే వాక్యమే. కాబట్టి ఆసక్తి కలిగి ఉన్నాడు దేవుడు. సమాధానం లేని మనతో సమాధానం ఇవ్వాలని దేవుడు ఆసక్తి కలిగి ఉన్నాడు. కాబట్టి మనం చూద్దాం. యోహాను సువార్త 10వ అధ్యాయం 27వ వచనం, నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని ఎరుగుదును. ఇక్కడ బాగా గమనించండి, అవి నన్ను ఎమ్మటించును. మూడు సబ్జెక్టులు కనపడుతున్నాయి ఇక్కడ మనకి. ఈ మూడు సబ్జెక్టుల్లో ఏం కనపడుతుందంటే, ఒకటి ఫస్ట్ సబ్జెక్ట్ ఏంటంటే నా గొర్రెలు నా స్వరము వినును అనేది ఫస్ట్ సబ్జెక్ట్ మనకి. అంటే ఆయన గొర్రెలు ఎవరు? ఆయన గొర్రెలు మనమే. ఆయన మనకి కాపరై ఉన్నాడు, ఆయనకి మనము గొర్రెలమై ఉన్నాం. కనుక మనము సన్నిధిలోకి వెళ్తున్నప్పుడు, సహవాసం కలిగి ఉన్నప్పుడు దేవుడు వాక్యం అనే స్వరాన్ని మనం వినాలి ముందు. ఆయన నిత్యం మనల్ని బలపరుస్తూనే ఉంటాడు. మన బలహీన సమయంలో, మన ఇక కూలిపోయాం, కుంగిపోయాం అన్న సమయంలో, అలాంటి సమయంలో ఏం చేస్తారంటే ఆయన మనల్ని బలపరుస్తూ ఉంటాడు. అయితే ఆయన బలపరుస్తూనే ఉంటాడు, ఆయన మనతో మాట్లాడుతూనే ఉంటాడు వాక్యపూర్వకంగా. ఆయన నిన్ను నన్ను ఎన్నడూ కూడా విడిచిపెట్టడు. కానీ మనం ఏం చేస్తామంటే స్వరాన్ని వినలేక ఉంటాం, స్వరాన్ని వినలేక ఉంటాం. వినగలిగిన గొర్రెలు చక్కగా ఉంటాయి. ఈరోజు నువ్వు ఏ స్థానంలో ఉన్నా ఒకసారి ఆలోచించి, ఈ మొదటి సబ్జెక్ట్లోనే దేవుడు చెప్తున్న ఒక మాటను ఆలకించు. నా గొర్రెలు నా స్వరము విన్ను అంటున్నాడు. ఒకవేళ నీకున్న బాధల నుండో, నీకున్న ఇబ్బందుల నుండో, నీకున్న సమస్యల నుండో విరిగి నలిగిన హృదయంతో ఉన్నావే అనుకో, దేవుడితో సహవాసం కలిగి దేవుడు సన్నిధిలో ఈ భారమంతా విడిచిపెట్టాలి, ఈ భారమంతా తీసివేసుకోవాలని చెప్పి నువ్వు దేవుడితో సహవాసం కొరకు ప్రార్థన రూపంగా రావచ్చు, విజ్ఞాపన రూపంగా రావచ్చు, లేక ఆయన ఆలయంలోకి వెళ్ళి ఆయన వాక్యం వినే పూర్వంగానే నువ్వు వెళ్ళొచ్చు. అయితే నువ్వు ప్రార్థనాపూర్వంగా కూర్చుని దేవుడికి ప్రార్థిస్తున్నప్పుడు దేవుడు ఒక వాక్యం ద్వారా నీతో ఆయన స్వరాన్ని ఇస్తాడు. కానీ నువ్వు గుర్తెరగలేకుండా ఉన్నావు. ఒకవేళ విజ్ఞాపన చేస్తుంటే ఆ విజ్ఞాపనలో కూడా దేవుడు నువ్వు విజ్ఞాపన చేసే నీ మాటల్లోనే ఆయన స్వరాన్ని నీకు ఇస్తాడు. కానీ నువ్వు వినలేకపోతున్నావేమో. ఒకవేళ సన్నిధిలోకి వెళితే వాక్యపూర్వంగా దేవుడు సేవకుల నోట తన మాటలు ఉంచి సేవకుల ద్వారా నీతో మాట్లాడుతున్నాడేమో, కానీ స్వరాన్ని వింటున్నావా? నా ప్రియమైన బిడ్డ, దేవుడు అంటున్నాడు, నా గొర్రెలు నా స్వరము వినును. వినాలి. విన్నప్పుడు నీకు సమాధానం కలిగిద్ది. నువ్వున్న శ్రమల్లో, నువ్వున్న బాధల్లో, నువ్వున్న ఇరుకులో, నువ్వున్న ఇబ్బందిలో దేవుడు స్వరం నీకు వినపడాలి. నువ్వు ప్రార్థిస్తున్నప్పుడు, విజ్ఞాపన చేస్తున్నప్పుడు, దేవుడు ఆలయంలోకి వెళ్ళి దేవుడితో సహవాసం కలిగి నువ్వు ఉన్నప్పుడు ఏమి వినాలి? నువ్వు దేవుడు యొక్క స్వరాన్ని వినాలి. విన్నప్పుడు ఏం జరుగుతుందో రెండో సబ్జెక్ట్లో మనం చూద్దాం. నువ్వు ఆయన స్వరము విన్నప్పుడు నీకు ఏం జరుగుతుందో అనేది రెండో సబ్జెక్ట్లో నువ్వు చూడాలి. నా గొర్రెలు నా స్వరము వినును మొదటి సబ్జెక్టు. నేను వాటిని వెరుగుదును రెండో సబ్జెక్టు. ఎప్పుడైతే దేవుడు స్వరం నువ్వు వినటం మొదలు పెడుతున్నావో దేవుడు అంటున్నాడు, ఆయనంట నిన్ను వెరుగుదుడంట. అంటే నిన్ను తెలుసుకుని ఉన్నాడు దేవుడు. నిన్ను మర్చిపోవాల దేవుడు. దేవుడి దృష్టిలో నువ్వు ఉన్నావు, పునాదిగా ఉన్నావు. నేను వారిని ఎరుగుదును అని దేవుడు అంటున్నాడంటే అసలు ఇంకా మనము వర్ణించలేము ఆ విషయం. మర్చిపోని దేవుడు మన దేవుడు అనే సంగతి మనకు తెలుసు. మారని దేవుడు అనే సంగతి మనకు తెలుసు. ఆయన దృష్టిలో ఆయన ఎరిగే అంతగా నువ్వు ఉన్నావంటే ఏ విషయంలో అయితే నువ్వు ఆయన స్వరం విని నువ్వు ఆయనకు విజ్ఞాపన చేసినప్పుడు, ఆయనకు ప్రార్థన చేసినప్పుడు, ఆయన సన్నిధిలోకి వెళ్ళి ఆయనతో సహవాసం చేసినప్పుడు, ఈ మూడు సబ్జెక్టులు నీలో ఉన్నప్పుడు ఇక్కడ మూడు సబ్జెక్టులుగా దేవుడు కూడా మాట్లాడుతున్నాడు. మొదటి సబ్జెక్ట్, నువ్వు ఆయన వాక్యం వింటున్నావు, ఆయన స్వరాన్ని గుర్తెరిగినప్పుడు దేవుడు అంటున్నాడు, ఆయన నిన్ను ఎరిగి ఉన్నాడంట. ఆయన నిన్ను ఎరిగి ఉన్నాడంటే నువ్వు శ్రమలో ఉన్నా, నువ్వు బాధలో ఉన్నా, ఇరుకులో ఉన్నా, ఇబ్బందిలో ఉన్నా, బిజినెస్ చేస్తున్నా, జాబ్ చేస్తున్నా, పనులు చేస్తున్నా, చదువుకుంటున్నా, సమస్తంలో దేవుడు నిన్ను ఎరిగే ఉన్నాడు. దేవుడు ఒక టార్గెట్ నువ్వు, దేవుడు ఒక గురి నువ్వు అయి ఉన్నావు. కనుక దేవుడు ఏం చేస్తున్నాడు? నిన్ను మర్చిపోలా.
నిన్ను మర్చిపోతే దేవుడికి నీకు సహవాసం కుదరదు. కానీ దేవుడు అన్నాడు, నేను వారిని ఎరిగి ఉన్నాను అంటున్నాడు. మర్చిపోయే దేవుడు కాదు, నిన్ను విడిచిపెట్టే దేవుడైతే కాదు. అయితే ఎరిగిన దేవుడు రెండో సబ్జెక్ట్లో నేను వారిని ఎరిగి ఉన్నాను అంటున్నాడు. ఎరిగి ఉన్నాను అనే మాటకు అర్థం ఏంటంటే, నీ అక్కర్లు నీ అవసరాలు క్రీస్తు మహిమలో తీర్చబడునుగాక. నీకున్న ఇరుకు, నీకున్న ఇబ్బంది యేసు నామమున కాడి విరగ్గొట్టబడునుగాక. ఆయన నిన్ను ఎప్పుడైతే ఎరిగి ఉన్నాడో, ఆయన ఎప్పుడైతే నిన్ను గుర్తుపెట్టుకున్నాడో, నీ మీద ఒక దృష్టి కలిగి ఉన్నాడు దేవుడు. ఆ దృష్టిలో నీకు ఏ ఇరుకుందో, నీకు ఏ ఇబ్బందులు ఉన్నాయో దేవుడు మారుస్తాడు. మార్చగలిగిన దేవుడు నీ పక్షాన ఉన్నాడు. ఆయన నిన్ను వాటి నుండి తప్పించి విడిపించి రక్షించినప్పుడు మూడో సబ్జెక్ట్ నువ్వు ఎలా ఉంటావంటే, ఆయనే అంటున్నాడు, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. చూడండి, ఎప్పుడైతే దేవుడు ఆయన నిన్ను మరవకుండా జ్ఞాపకం చేసుకుని ఆయన నిన్ను ఎరిగి ఉన్నాడో, అప్పుడు దేవుడిచ్చే ఆశీర్వాదాలను బట్టి, దేవుడు విడిపించిన ఒక విధానాన్ని బట్టి, దేవుడు నిన్ను రక్షించి నిన్ను సేవ్ చేసిన ఒక విధానాన్ని బట్టి దేవుణ్ణి ఎన్నడూ కూడా నువ్వు విడిచిపెట్టవు. ఇంకా నీ కాపరిని వదులుకోవాలన్న అవకాశం నీకు లేదు. ఇక ఆయన ఇస్తున్న మేలులు, ఆయన ఇస్తున్న ఆశీర్వాదాల్లో, దీవెనల్లో నువ్వు ఎలా ఉన్నావంటే, చెట్టుకు మంచు పట్టినట్టు, ఎండిపోయిన భూమి వర్షంతో తడిసినట్టు నీ జీవితము అలా ఉంది. అలా ఆశీర్వాదంగా నువ్వు ఒక చెట్టు అయి ఉంటే నీకు మంచు వల్ల ఆయన ఉన్నాడు. నువ్వు ఒక ఎండిపోయిన భూమి అయితే వర్షం, తొలకరి వర్షం వల్లే ఆయన ఉన్నాడు. అలా ఆ దేవుడు నీకు సహవాసంలో, నీవు ఆయన సహవాసంలో, ఆయన స్వరములో ఈ ఒక ఆశీర్వాదాలు నువ్వు పొందుకుంటున్నప్పుడు, ఈ ఆశీర్వాదాల్లో నువ్వు ఆయనతో సహవాసం కలిగి ఉన్నప్పుడు ఆయన్ని విడిచిపెట్టడానికి నువ్వు ఇష్టపడవు. ఇక ఏం చేస్తావంటే ఆయన్ని నువ్వేం చేస్తావు? వెంబటిస్తావు. ప్రియులారా, వెంబటించే జీవితంలో దేవుడు నిన్ను ఉంచుతాడు. ఆయన అంటున్నాడు కదా, రుచి చూసి నన్ను తెలుసుకో. ఎందుకంటే నువ్వు ఏదైనా రుచి చూసినప్పుడు, అది నీకు రుచిగా అనిపించినప్పుడు, నచ్చినప్పుడు దాన్ని పక్కన పడేయవుగా. కడుపార భుజిస్తావు, తింటావు, చక్కగా నీ ఆకలి తీర్చుకుంటావు. దాన్ని దూరంగా అయితే నెట్టవు, నువ్వు తింటావు, నీ ఇంటి వారికి పెట్టుకుంటావు, ఎందుకంటే నువ్వు రుచి చూసావు, దాని ఒక రుచి నీకు తెలిసింది, అది చాలా బాగుంది, బాగున్నదని తీసుకుపోయి బయట పారేయవు. కనుక దేవుడు కూడా అంటున్నాడు, నా గొర్రెలు నా స్వరం వింటే, నాకు విజ్ఞాపన చేస్తే, ప్రార్థన చేస్తే నా సన్నిధిలోకి వస్తాను. వచ్చినప్పుడు నేను వాటిని వెరుగుతా, వారిని నేను గుర్తుపెట్టుకుంటా, వారికి ఆశీర్వాదాలు ఇస్తా. ఎండిపోయిన భూమి వల్లే వాళ్ళు ఉంటే వర్షం వల్లే నేను వారికి ఆశీర్వాదం ఇస్తాను. ఈ రీతి ఆశీర్వాదాలతో దేవుడు మనల్ని బలపరిచినప్పుడు మనం ఆయన్ని విడవక ఆయన్ని వెంబడించే వారిగా ఉంటాం. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, మన సమస్యలను చూసి భయపడద్దు, కష్టాలను చూసి భయపడద్దు, శ్రమలను చూసి భయపడద్దు. ఆ శ్రమలు, ఆ కష్టాలు, అవమానం అంతా కూడా దేవుడు నీకు దీవెనగా మార్చి, ఎలాంటి దీవెనంటే ఒక చెట్టుకు మంచు వలె, ఒక ఎండిపోయిన భూమికి వర్షం వలె దేవుడు నిన్ను దీవించాలని కోరుకుంటున్నాడు. కనుక మొదట నువ్వు ఆయన స్వరం వినాలి. రెండోదిగా ఆయన నిన్ను ఎరిగి ఉంటాడు కాబట్టి ఆయన నిన్ను వెంబడించాలి. ఈ రెండు నువ్వు చేసినప్పుడు మూడో సబ్జెక్టుగా దేవుడు నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వాదాలతో నింపుతాడు. Praise lord. తలవంచినటువంటి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన యేసయ్య, నీకు వందనమయ్యా. ఇచ్చిన ఈ మాటలను బట్టి నీకు స్తోత్రం. ఈ దినము నా తండ్రి మాతో ఇచ్చిన ఈ వాగ్దానాన్ని బట్టి నీకు కోట్ల కొలది స్తోత్రాలు చెల్లిస్తూ, అయ్యా ఇదిగో నీకే ఘనత మహిమ చెల్లిస్తూ, నిత్యంతగా నా తండ్రి నీ స్వరం వినే జ్ఞానాన్ని నాకు దయచేయండి. అయ్యా నన్ను మరవక నా తండ్రి నన్ను నిత్యం ఎరిగి ఉండను. అయ్యా నువ్వు చేసిన మేలును బట్టి, నువ్వు చేసిన కార్యాలను బట్టి నిన్ను విడవక నిన్ను ఎంటాడే అయ్యా మనస్తత్వం నాకు దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును.